సో నకిలీ వైద్యులు ఉన్నారు జాగ్రత్త, అర్హత లేకుండానే డాక్టర్లుగా చలామణి. ఈ ఏడాదిలో 350 మంది పట్టివేత. సోషల్ మీడియాలోను అనర్హుల వీడియోలు, తాము చెప్పినట్లు చేస్తే రోగులు మాయమంటూ ప్రచారం. సో కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సో చాలా జాగ్రత్త వహించండి. నకిలీ డాక్టర్లు చాలా వరకు పెరిగిపోతున్నారు, ఎందుకంటే వైద్యానికి సంబంధించి బాగా పైసలు వస్తున్నాయి కాబట్టి వైద్య రంగంలో. కాబట్టి నకిలీ డాక్టర్లు కావచ్చు, చిన్నగా ఆర్ఎంపీ కావచ్చు, అవి ఇవి చిన్న కోర్సులు ఇవి చెప్తారు, చేసిన తర్వాత నేను డాక్టర్ అని చెప్పి చెప్తారు. ఎందుకంటే రోగులు ఎవరైనా సరే ట్రీట్మెంట్ కోసం డాక్టర్ల దగ్గర పోతే మనం ఏ రోజైనా అడిగినామా డాక్టర్ మీ సర్టిఫికేట్ చూపించండి, మీరు ప్రాపర్ సర్టిఫైడ్ డాక్టర్ అని చెప్పేసి ఏ రోజైనా అడిగినామా? అడగం. పోతాం మన డాక్టర్ అని తెలిస్తే చాలు పోతాం, సార్ మాకు ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్తాం, ఇంజక్షన్ ఇస్తే తీసుకుంటాం, టాబ్లెట్స్ తీసుకుంటాం, వేసుకుంటాం, మీకు అంతే, ఆడి వరకు కథం. కాబట్టి ఇప్పటికి వరకు 350 మంది నకిలీ డాక్టర్లు కూడా పట్టుడు వేయరంట. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండండి, తెలిసిన డాక్టర్ల దగ్గరికే వర్రి. అండ్ సోషల్ మీడియాలో కూడా ఇవి ఉపద్రవం చాలా వరకు వస్తున్నాయి, మేము చెప్పినట్టు చేస్తే అవి తగ్గుతాయి ఇవి తగ్గుతాయి అని చెప్పి బ్యూటీ టిప్స్, హెల్త్ టిప్స్ అవన్నీ వస్తాయి. కాబట్టి అలాంటివి నమ్మకండి. ఒకవేళ మీకు చేయాలనుకుంటే ప్రాపర్ డాక్టర్ దగ్గర కన్సల్టెంట్ అయ్యి సో అవి చేస్తే నిజంగా జరుగుతాయా లేదా అని డాక్టర్ అని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. వికారాబాద్ జిల్లా పరిగిలో గుండెపోటుకు గురైన రోగికి ఓ నకిలీ వైద్యుడు అధిక మోతాదుతో ఇంజెక్షన్ చేయడంతో ఆయన అక్కడికక్కడ మృతి చెందాడు. చూసిరా? సో డాక్టర్లకి ఏ ప్రాపర్ సర్టిఫైడ్ డాక్టర్లకి ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎంత మోతాదు ఇవ్వాలని చెప్పి ఒక ఐడియా ఉంటుంది. కానీ నకిలీ డాక్టర్లకి ఏం లేదు, హైడోస్ సంబంధించిన సూదులు ఇచ్చేస్తారు. మా దగ్గర ఊర్లో కూడా ఒక డాక్టర్ ఉన్నాడు అనమాట. ఆయన కూడా జ్వరం గిరం ఏదైనా రాని పోంగానే గంటలో తగ్గిపోతుంది. ఎట్లా తగ్గుతుంది అంటే హైడోస్ సూదులు ఇచ్చేస్తాడు. సో అట్లా చాలామంది ఉన్నారు కాబట్టి ఆయన తర్వాత హాస్పిటల్ బంద్ చేసిండు, అది వేరే విషయం. సో ఇట్లా చాలామంది కూడా ఉన్నారు కాబట్టి వికారాబాద్ జిల్లా పరిగిలో గుండెపోటుకు గురైన ఒక వ్యక్తి సో ఓ నకిలీ డాక్టర్ వైద్యుడు అధిక మోతాదు ఇంజెక్షన్ చేయడంతో అక్కడిక్కడే చనిపోయాడంట. సో పరిగిలో మరో నకిలీ వైద్యుడు ఎంబీబీఎస్ చదువుకున్న ఆ స్థాయి డాక్టర్గా చదవకున్న ఆ స్థాయి డాక్టర్గా చలామణి అవుతున్నాడంట. గత నెలలో ములుగు జిల్లాకు చెందిన ఓ మహిళ 4 నెలల గర్భంతో మంగపేటకు చెందిన ఆర్ఎంపీ వైద్యుని సంప్రదించగా అతను గర్భ విచ్ఛేది మాత్రలు ఇచ్చాడు. అవి వేసుకున్నాక మహిళకు రక్తస్రావంతో పాటు కడుపు నొప్పి రావడంతో మరికొన్ని మాత్రలు ఇచ్చాడు. పరిస్థితి విషమించగా చివరకు వరంగల్ ఎంజీఎం ఆమె గర్భం సంచి తొలగించాల్సి వచ్చింది. సో చూసినా 4 నెలల గర్భవతి కూడా సో తను ఏదో ప్రాబ్లంతో పోతే అతను ఒక టాబ్లెట్ ఇచ్చాడు. ఆ టాబ్లెట్ వల్ల అధిక రక్తస్రావం కావచ్చు, కడుపు నొప్పి ఎక్కువ అవుతుంటే ఇంకో టాబ్లెట్ ఇచ్చిండు. అది వేసుకుంటే ఫైనల్గా ఆమె గర్భసంచి తీసాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇట్లా చాలామంది డేంజర్ డాక్టర్ గారు తయారయ్యారు. చాలా జాగ్రత్తగా ఉండండి ప్రజలు. ఎలాంటి అర్హతలు లేకుండా వైద్యులుగా చలామణి అవుతున్న ఎందరో ప్రజల ప్రాణాలు చెలగాట మారుతున్నారు. కొందరు మరో అడుగు ముందేసి తమ వీడియోలో చెప్పినట్లు చేస్తే మీకు రక్తపోటు, మధుమేహం, ఇతర వ్యాధులు అనేవి లేకుండా పోతాయని ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్ల ద్వారా ఆకర్షిస్తున్నారు. అమాయకుల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. వారు చెప్పింది పాటించడమే కాకుండా స్టేటస్ పెట్టుకొని ప్రచారం చేయడంతో మరికొందరు ప్రజలు నకిలీ వైద్యుల వలలో పడుతున్నారు. రాష్ట్రంలో నగరాల్లో పల్లెల్లోనే తెల్ల పల్లెల్లే పల్లెల్లే అని చెప్పేసి తేడా లేకుండా ఇంటింటి వారు కొలగొడుతూ ఇంటింటి కొత్త కొత్తలు పుట్టుకొస్తున్నారు. వీరికి వైద్య పట్టాలు లేకున్నా ఇంగ్లీష్ వైద్యం, ఆయుర్వేదం, హోమియో డాక్యుమెంట్ సామాజిక మాధ్యమాల ద్వారా అమాయకులను వంచిస్తున్నారని తెలంగాణ వైద్య మండలి చెబుతున్నారు. ఇష్టారీతంగా మందులు ఇస్తూ, సో ఇష్టం వచ్చినట్టు మందులు ఇస్తున్నారంట. రాష్ట్ర వైద్య మండలిలో నమోదైన అర్హతలైన డాక్టర్లు 70,000 మంది వరకు ఉన్నారు. మరోవైపు వేల సంఖ్యలో అనర్హులు వైద్యం పేరిట వ్యాపారం చేస్తున్నారు. మందుల దుకాణంలో కుమ్మక్కవుతూ ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టు ఔషధాలు సిఫార్సు చేస్తున్నారు. అనారోగ్యంతో తమ వద్దకు వచ్చే వారికి అవసరానికి మించి యాంటీబయాటిక్స్ని, స్టెరాయిడ్లను, నొప్పి మాత్రలు ఇస్తుండడంతో రోగులకు తీవ్ర అవస్థకు గురై కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి జాగ్రత్త వహించండి. సో ఇప్పటికైనా సరే నకిలీ డాక్టర్లు చాలా వరకు ఉన్నారు. ఇష్టం వచ్చిన వాళ్ళ టాబ్లెట్ ఎన్ని ఇస్తా అన్ని కానీ అన్ని తీసుకోకుండా ప్రాపర్గా సర్టిఫైడ్ ఉన్న డాక్టర్ల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయండి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. నకిలీ వైద్యుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చికిత్స పొందడానికి అర్హులైన వైద్యులనే సంప్రదించాలి. అర్హత లేని వైద్యులను గుర్తిస్తే so anti quackery system antiquackerytsmc@onlinetsmc.inకి mail చేసి ఫిర్యాదు చేయాలని చెప్పేసి ఎన్ఎంసీ చట్టం ప్రకారం అర్హతలు లేకుండా వైద్యం చేస్తే ఏడాది జైలు శిక్ష, 5 లక్షల జరిమానా ఉంటుంది. తీవ్రతను బట్టి కేసులు పెరుగుతాయి అని రాష్ట్ర వైద్య మండలి వైస్ చైర్మన్ డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. సో కాబట్టి ఎవరైనా సరే మీకు నకిలీ డాక్టర్లు అని చెప్పి డౌట్ వచ్చినా సరే, వాళ్ళకి నకిలీ డాక్టర్లు అని తెలిస్తే వాళ్ళు తక్షణమే antiquackerytsmc@onlinetsmc.inకి మెయిల్ చేసి ఫిర్యాదు చేయొచ్చు అనమాట.